వసంత, ఏమాకది?
ఇది పిప్పాకు.
ఏమిటికి తరమవుతుంది అది?
ఇది మొలలు వచ్చి కొంతమంది చాలా శ్రమ పడుతూ ఉంటారు. బాత్రూమ్ పోయినప్పుడు రక్తం పడుతూ ఉంటే వాళ్ళు చాలా నరకం పడుతూ ఉంటారు. ఆ నరకం పడే వాళ్ళకే తెలుసు. దాయాకు ఇట్లుంటుంది, ఇదో ఇట్లా, ఇట్లా అంత బాధపడుతూ ఉంటారు కదా. అప్పుడు ఈ ఆకు కొంచెం పెరుక్కొని ఇట్లా నలిపి బాగా ఆ రక్తం వచ్చే తాన పెట్టుకుంటే గన అట్లా 3 రోజులు పెట్టుకుంటే ఆ నొప్పి తగ్గిపోతుంది, ఆ రక్తం పడేది తగ్గిపోతుంది, ఫ్రీ అవుతుంది. రెండోది వచ్చి ఇది కామెర్లకు చాలా మేలు, కామెర్లకు కానీ చాలా మేలు. ఇది కొంచెము పరగడుపున్నే ఈ ఆకు ఇట్లా పెరుక్కొని పొద్దున్నేనే పరగడుపున్నే ఇది దంచుకొని ఇట్లా 3 ఉంటలు చేసుకొని పరగడుపున్నే తినేసి ఆ రోజంతా సప్పిడి పత్తి ఉండల్లా, ఉప్పు అనేది కారం అనేది తగలకూడదు. ఉత్త మజ్జిగలోనే తినాల, మజ్జిగలో కానీ ఉప్పు వేసుకోకూడదు. మజ్జిగ అన్నంలో కలుపుకొని తాగొచ్చు. రెండోది వచ్చి చికెన్ కూరలు అయితే తినచ్చు. పొగులంతా చికెన్ కూరలు అయితే దాంట్లో ఉప్పు కారం అన్నీ వేసుకొని బాగా పొగులంతా తినచ్చు.
నాటి కూర,
నాటి కూర,
నాటి కోడి,
నాటి కోడి కూర పల్లా పొగులైనా తినచ్చు. దాంట్లో అయితే మేలు అయిపోతుంది. అట్లా వారంలో 3 రోజులు తింటే గన పొద్దున్నేనే మళ్ళీ పొగులంతా లే మూడు పూటలు 3 రోజులు అట్లా తింటే వారంలో మేలైపోతుంది కామెర్లు.
కామెర్లు.
ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.